హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర గణపతి పందిరిలో ఫస్ట్ డే గణపతి పూజ ఎలా జరిగింది అనేది మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అంతేకాకుండా ఈ సంవత్సరం 5వ సంవత్సరం గణపతి పూజా మహోత్సవాలు ఎంత చక్కగా జరిగాయి అనేది వీడియోస్ అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్లో డైలీ గణపతి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియోస్ ఎవరు స్కిప్ చేయకుండా చూసి వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఫస్ట్ డే గణపతి పూజ ఎలా జరిగిందో ఇక్కడ కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీడియో అనేది వాచ్ చేసేయండి. అండ్ అంతేకాకుండా పంతులు గారు పూజ ఎంత చక్కగా చేయించారో అనేది ఈ వీడియోలో చూసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి.
ఆయుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చ విశ్వేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాముఖేతజామాతగోసృజామసి.
అది. ఓకే.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వినాయకుని కథ అయితే చదువుతున్నారనమాట పంతులు గారు, అది కూడా చూసేద్దాం.
శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుడిని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మించి ఉంటాడు అని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఈ వార్త విని బాధపడిన బలరాముడిని ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడి బింబం చూడటం వలననే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితికి చంద్రుడికి అపవాదికి సంబంధం ఏమిటని బలరాముడు అడుగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుని జన్మదినమైన
చూశారు కదండి పూజ అంతా ఎంత చక్కగా జరిగిందో, అలాగే పంతులు గారు ఎంత చక్కగా కథ చదివారు అనేది. సో ఇంక ఇప్పుడు వచ్చేసి నైవేద్యం అయితే పెట్టేశారు. నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేశారు, అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం తెచ్చిన నైవేద్యాన్ని అందరికీ అయితే పంచాలి కదండి. ఇక్కడ మా తోడికోడలు వచ్చేసి రవ్వతో ఉండ్రాళ్ళు చేసి ప్రసాదంగా ఇచ్చారనమాట. అండ్ అలాగే స్వీట్ ఒకటి చేశారు కుసుమ గారు వచ్చేసి. ఆ స్వీట్ని ఇలాగా అన్ని చలిమిడి, వడపప్పు, పానకం అందరూ చేసి ఈ విధంగా ఇట్లా అయితే పంచుతున్నారనమాట. ఇంకా మా తోడుకోడలు అయితే ఇంకా రవ్వ ఉండ్రాలు చేసిందని చెప్పేసి అవైతే నేనైతే అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ అయితే పనిచేస్తున్నాను అనమాట.
సో ఇదేనండి ఫస్ట్ డే మా పందిరిలో గణపతి పూజా మహోత్సవం ఎంత చక్కగా జరిగిందో చూసారు కదండి. సో నెక్స్ట్ వీడియోస్లో కూడా మన పందిరిలో 5వ సంవత్సరం గణపతి పూజా మహోత్సవాలు ఎంత చక్కగా జరుగుతాయి అనేది ఈ వీడియోస్లో చూసేయండి. అండ్ అంతేకాకుండా ఫస్ట్ డేకి అయితే ఇదేనండి, ఎందుకంటే ఈవినింగ్ టైంలో మాకైతే వర్షం పడింది, అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఏ వీడియోస్ తీయలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో సెకండ్ డే నుంచి ఇక్కడ పూజలు ఎలా జరిగాయి అనేది ఆ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరైనా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.